ప్రముఖ కవి మౌనశ్రీమల్లిక్ కవితా సంపుటి మంటల స్నానంలోని ఓ కవిత. శీర్షిక గాలి. పఠనం రవీంద్రసూరి నామాల. దిక్కుతోచని సాయంత్రం ఇంటి ముందున్న అరుగు మీద కూర్చుని కళ్ళు మూసుకున్నాను. హడావుడిగా ఎటో వెళుతున్న గాలి దగ్గరకొచ్చి ఆప్యాయంగా తడిమి చెమట పట్టిన నా దేహాన్ని ఆరబెట్టింది. చాలా కాలంగా ఆలసిన నా కాళ్లను తన మునివేళ్లతో మర్దన చేసి అరిపాదాలకేదో గోరువెచ్చని పసరు పూసింది. గాలి పాడటం ఏలోయలో నేర్చుకుందో గాని వీణుల విందుగా పాడింది. నిద్ర నటిస్తున్న నన్ను తన్మయత్వంలోకి తోసి గాఢనిద్రలోకి జారేట్టు చేసింది. కళ్ళు తెరిస్తే గాలి వెళ్ళిపోతుందేమోనని అభద్రతతో నిశ్చల సరస్సునై ఉన్నాను. కాసేపటికి తన పని గుర్తొచ్చిందేమో ఉన్నట్టుండి ఎగిరిపోయింది. వెళ్తూ వెళ్తూ ఇక నటించింది చాలు, లే, లేచి ఏదో ఒకటి చెయ్యి అంటూ నెమ్మదిగా నా చెవిలో చెప్పింది. దాని ఫలితమే ఈ కవిత. రచన మౌనశ్రీమల్లిక్.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Akshara Kshetram. మన కవిత్వం, మన ఛానల్.